అనుకుంటున్నాము. ఆ రిలేషన్ మొత్తం ఫ్యామిలీ entertainment అయిపోయింది కాబట్టి ఈసారి ఈ వీక్ మాత్రం biggboss సూపర్ అని నేను చెప్తున్నా. ఈ ప్రతి సీజన్ అట్లాగే ఉండాలని చెప్తున్నా. కానీ ఈ వీక్ పవన్ మాత్రం కండలతో మామూలుగా లేడు.
అరే మంచిగా ఉందన్న, పోనీ అన్న, పోనీ మేడం పోనీ.
అరే బాబు, డిస్టర్బ్ చేయమాకు, నడవను.
చాలా హ్యాపీగా అనిపించింది. కానీ బ్రేకప్ అయిపోయింది, అది ఒకటే బాధ.
ఎవరు ఆట బాగుంది అంటున్నాను? biggboss లో ఎవరు ఆట బాగుంది?
పవన్ బాగా ఆడుతుంది అన్న గేమ్, తను మంచిగా ఆడాడు కాబట్టి రీతు ఒక మంచి హ్యాపీ ఫీల్ అయిపోయింది. పవన్ నువ్వు ఇట్లాగే మంచిగా గేమ్ ఆడుతూ ఉంటే ఫైనల్ వరకు వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి దయచేసి ఈ రిలేషన్ అనేది కొంచెం దూరం పెడితే రీతు చౌదరికైనా నీకైనా సరే కొంచెం బెనిఫిట్స్ ఉంటది. నీ మీద ఇన్ని రోజులు ట్రోలింగ్ చేసాం కాబట్టి నువ్వు కొంచెం ఎప్పటి నుంచైనా సరే ఒక దృష్టి పెట్టి మంచిగా ఆడితే ఫైనల్ వస్తా, లేకపోతే నెక్స్ట్ వీక్ వచ్చారు.
టాప్ 5 ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
ఆ టాప్ 5 కి తనుజకు ఉంటది, ఇమానియల్ ఉంటాడు, రాథోడ్ ఉంటాడు, సుమన్ శెట్టి ఉంటారు.
గట్టిగా ఇస్తున్నారు కదా కామెంట్. లైక్ చేయండి.
లాస్ట్ రీతు.
నెక్స్ట్ ఎవరు ఎలిమినేషన్?
ఎలిమినేషన్
కొంచెం పెరిగారు.
శ్రీజ వెళ్ళిపోవాలనిపిస్తుంది.
శ్రీజ.
శ్రీజానే.
ఎందుకంటే మా మాధురి అక్క ఆపోజిట్ వస్తుంది ఆమె. మా మాధురి అక్క ఏ చెప్పినా కరెక్ట్ అనిపిస్తుంది కాబట్టి ఆమెకు ఆపోజిట్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ వీక్ శ్రీజ వెళ్ళిపోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
మాధురి.